ఈ రాష్ట్రంలో ఎన్నో దాదాపు బీసీ కులాలే నూట ముప్పై బీసీ కులాలు ఉన్నాయి. ఇతర కులాలతో కలిపితే దాదాపు రెండు వందల అరవై ఐదు కులాలు ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు కులాలే ఒక సముదాయం. కులాలను విశ్వాన్ని గుర్తించి వాళ్ళకు రాజకీయ ప్రాతినిధ్యాన్ని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎమ్మెల్యే సీట్లలో కానీ, ఎంపీ సీట్లలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, బడ్జెట్లో కానీ, ఇతర అన్ని రకాల ప్రాతినిధ్యాల్లో కూడా కులాలనే బేస్ చేసుకొని కులాల ప్రాతినిధ్యం ఉంటేనే ప్రజాస్వామ్యము విస్తరించడానికి అవకాశం ఉంటుంది. మనకిష్టమున్నా లేకున్నా ఈ దేశంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి కులాలుగా సమూహాలుగా జీవిస్తున్నాయి. జీవించినప్పుడు వాటికి గుర్తించి సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వడమే ప్రజాస్వామ్యం ఈ దేశంలో. కాబట్టి ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కొన్ని కులాలకే ప్రాతినిధ్యం లభిస్తుంది. మరి ఓటు విప్లవం తీసుకురావాలని ఒక కొత్త విప్లవాన్ని మేము ప్రారంభిస్తున్నాం. సీట్ల వర్గీకరణే జరగాలి. ఎమ్మెల్యే ఎంపీ స్థానాలలో వర్గీకరణ జరగాలి. ఏ జన ఏ కులం జనాభా ప్రకారం వాళ్ళకి పంపిణీ జరగాలి. అదే కొత్త విప్లవం. ఆ విప్లవానికే ఇవాళ మేమందరం కూడా ఏంటంటే ఇవాళ ఈ విజయవాడ పట్టణంలో, అమరావతి పట్టణంలో కొత్త ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాం. త్వరలోనే అన్ని సంఘాలు అన్ని ప్రాంతాలతోటి మేమేమి ఇతర వర్గ వర్గాలకు వ్యతిరేకం కాదు. అగ్రకులాల జనాభా ప్రకారం వాళ్ళు ఎమ్మెల్యేలు కానివ్వమనండి, ఒకసారి ముఖ్యమంత్రులు కానివ్వండి, రెండు సార్లు కానివ్వండి, కానీ ఏదో ఒక రోజు బీసీలకు ఎస్సీలకు అవకాశం ఇవ్వాలి కదా. ఇంతమంది చదువుకుంటున్నారు, ఇన్ని వర్గ ఇంత ఇంత అభివృద్ధి చెందింది, ఇంత కంప్యూటరైజ్డ్ అయింది, ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఉంది. ఈ కాలంలో కూడా యావత్తు ప్రజలను మేము దూరంగానే ఉంచుతాము, వాళ్ళు బానిసలుగా ఉండాలి, వాళ్ళు ముఖ్యమంత్రులు కావద్దు అనేది ఏం ప్రజాస్వామ్యం? కాబట్టి దీన్ని అంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదివరకైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు, అదేవిధంగా కోటిరెడ్డి గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు, త్రిపురనేని రామస్వామి చౌదరి, ఇలాంటి అభ్యుదయవాదులను చూశాము ఒకప్పుడు. చాలా మంది అందరికీ చండ్ర పుల్లారెడ్డి, మాకినేని బసవపున్నయ్య, అదేవిధంగా చండ్ర రాజేశ్వరరావు చాలా ఇల్లు వాకిలి సంసారాలు అన్ని వదిలేసి దానం చేశారు వాళ్ళు ప్రజల కోసం. చాలా వికేంద్రీకరణకు సిద్ధపడ్డారు వాళ్ళు. అలాంటి నాయకులే కనిపిస్తలేరు. అంత మాకే కావాలి, మా కుటుంబానికే కావాలి, మా కులానికే కావాలి, మా ప్రజాస్వామ్యాన్ని కుటుంబం వరకు పరిమితం చేయడం ఏంటిది? కాబట్టి ఈ కులాల్లో ఆ విధమైనటువంటి విప్లవకారులు పుడితే కొంత మాకు వెసులుబాటు కలుగుతుంది అనేది మేము ఎదురు చూస్తున్నాం. కానీ అగ్రకులాల్లో నుంచి అలాంటి విశాల హృదయం కలిగినటువంటి నాయకత్వమే రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మేము ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని సృష్టించడానికి ఈ ఉద్యమాన్ని తీసుకుని వస్తున్నాము అని చెప్పి తెలియజేస్తున్నాము.
సార్ ఇటు చూడండి.
సార్, ఇటు చూడండి.
ఫోటో తీయమను.
భాను చక్కని గురించి సేపు వెయిట్ చేసి ఓపికగా ఉన్నందుకు ధన్యవాదాలు చెప్తూ, అలాగే రాజ్యాధికార పార్టీ జాతీయ అధ్యక్షులు మా మీద ఎంతో విశ్వాసం ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నిక చేసినందుకు మొట్టమొదటిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా thanks.
వర్ధిల్లాలి నారగోని గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారగోని గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజ్యాధికార పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి రాజ్యాధికార పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రాంబాబు.